Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. సంస్కృతి టీవీ ప్రేక్షకులకు గ్రహాభివందనం, గ్రహశిస్సులు కలగాలని కోరుకుంటూ ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా ఒక సాధారణ జ్యోతిష్యుడు మేదిని జ్యోతిష్యం ప్రకారం ఆరుద్ర కార్తెలో ఎలాంటి వర్షాలు పడతాయి, ఋతుపవనాల ప్రభావం ఎలా ఉంటుంది, ప్రపంచవ్యాప్తంగా వర్షపాతం ఎలా ఉంటుంది అనే అంశాలు ఎన్ఎండిసి కంటే ముందు ప్రసారం చేస్తున్నది. ఇందులో భాగంగానే ఈ సంవత్సరం మీ నగరంలో, మీ రాష్ట్రంలో ఏ సమయానికి వర్షం పడుతుంది, ఏ ఏ రోజుల్లో వర్షాలు పడబోతున్నాయి అనేది హండ్రెడ్ పర్సెంట్ ఎక్యురేటెడ్గా ముందుగానే ప్రిడిక్ట్ చేయడం అనేటువంటిది ఒక సాహసమైనటువంటి కృత్యం. అయినప్పటికీ ప్రయత్నం చేస్తున్నాను, ఆదరించండి, ఆశీర్వదించండి. ఈ సంవత్సరం ఋతుపవనాలు మే ఇరవై నాలుగున కేరళకు చేరుకున్నాయి. ఇది రాష్ట్రంలో ఋతుపవనాల వర్షపాతం షెడ్యూల్ చేయబడిన సమయానికంటే ముందు వచ్చాయి. కానీ మే ఇరవై తొమ్మిది నుండి అవి స్తబ్దుగా మారిపోయింది. ఆ తర్వాత వాతావరణం పెరగడానికి కారణాలు మనం ఒక వీడియోలో చెప్పున్నాం. సూర్యుడిపై మచ్చలు పడడం వలన ఏర్పడినటువంటి తీవ్రమైనటువంటి వేడి ఋతుపవనాలకు ఆటంకం కలిగించిందని, సో ఈ ఈ ఈ వర్షాలు సాధారణమని, అక్కడ నుంచి ఉష్ణోగ్రతలు పెరుగుతాయి అని మనం చెప్పాం. అది మన సంస్కృతి ఛానల్లో వీడియోలో ఉంది. ఒకసారి ఆ ఫలితాన్ని కూడా మీరు చూచి ఆనందించండి. సో ఇక్కడ ఎప్పుడైతే ఋతుపవనాలు స్తబ్దుగా మారాయో దీని వలన ఉత్తర భారతదేశంలో తీవ్రమైనటువంటి ఉష్ణోగ్రతలు పెరిగాయి. జ్యోతిష్య శాస్త్రం లెక్కల ప్రకారం జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కుజుడు సింహరాశిలో ఉండడం వలన ఋతుపవనాల రాక కొద్దిగా ఆలస్యం కావచ్చు. ఋతుపవనాలు మరియు వర్షపాతం గురించి మేధిని జ్యోతిష్య శాస్త్రం అంచనాలు ఎలా ఉంటాయో అనేటువంటిది మనం తెలుసుకుందాం. దానికి మూల గ్రంథం మన గతంలో చెప్పున్నాను, ఋతు సంహారం. కానీ మే ఇరవై తొమ్మిది నుండి ఋతుపవనాలు నిలిచిపోయాయి. మరియు జూన్ ఆరు నుండి ఉత్తర భారతదేశం, గుజరాత్, మరియు మధ్య భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో తీవ్రమైనటువంటి ఉష్ణోగ్రతలు పెరిగాయి. అటువంటి పరిస్థితుల్లో ఋతుపవనాలు మీ నగరానికి మరియు మీ గ్రామానికి ఎప్పుడు చేరుకుంటాయి మరియు ఎప్పుడు వర్షం పడుతుంది, వేడి నుండి మనకు ఎప్పుడు ఉపశమనం లభిస్తుంది అనే ప్రశ్న అందరి మనస్సులోనే ఆలోచిస్తూ ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం నుండి ఈ ప్రశ్నకు సమాధానం నా ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తాను. జ్యోతిష్య శాస్త్రం లెక్కల ప్రకారం అగ్ని మూలకం కలిగిన అంగారక గ్రహం జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు సింహరాశిలోనే ఉంటుంది. కాబట్టి దీని కారణంగా వేడితో పాటు ఉత్తర భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో ఋతుపవనాల రాక ఆలస్యం అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. జ్యోతిష్యంలో వర్షాకాలం అంటే జూన్ నుండి సెప్టెంబర్ నెల వరకు. వర్షపాతం యొక్క అంచనాలు సూర్యుడు మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రంలో నుంచి మిథున రాశిలోకి ప్రవేశించిన సమయంలో ఏర్పడినటువంటి జాతక చక్రాన్ని అనుసరించి సూర్యుడు ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటిన ఆరుద్ర నక్షత్రం ద్వారా రాశిలోనికి చేరుకుంటాడు. ఈ సంవత్సరం సూర్యుడు భారతీయ ప్రామాణిక సమయం ప్రకారం జూన్ ఇరవై రెండున ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాలకు ఆరుద్ర నక్షత్రంతో మిథున రాశిలోనికి చేరుకుంటాడు. సూర్యుడు ఆరుద్రలోకి ప్రవేశించిన సమయ జాతకంలో లగ్నంలో చంద్రుడు మరియు ఇతర ముఖ్యమైన గ్రహాలు మేషం, మిథునం, సింహం, కన్య మరియు ధనుర్రాశుల్లో రాశి చక్రాల్లో ఉంటే తక్కువ వర్షపాతం ఉండే అవకాశం ఉంటుంది. కానీ లగ్నంలో చంద్రుడు మరియు చాలా గ్రహాలు కర్కాటకం, వృశ్చికం, మకరం, మీనం వంటి జలరాశి చక్రాలలో ఉంటే మంచి వర్షపాతం ఉంటుంది. వృషభం, తుల మరియు కుంభం వంటి ఇతర రాశి చక్రాలలో గ్రహాలు సాధారణంగా వర్షపాతాన్ని ఇస్తాయి. ఈ సంవత్సరం ఆరుద్రకార్త ప్రవేశ జాతకంలో మిథున రాశిలో సూర్యుడు, బుధుడు మరియు బృహస్పతి, లగ్న రాశిలో ఉదయిస్తున్నటువంటి చంద్రుడు, శుక్రుడు రాశి చక్రంలో ఉన్నారు. కాబట్టి సింహరాశిలో అగ్ని గ్రహమైన కుజుడు, కేతువు వర్షం పడడానికి కొంత ఆటంకం కలిగించేటువంటి అవకాశాలు ఉన్నాయి. నవాంశ కుండలిలో జల సంబంధమైన మీనరాశి లగ్నంలో ఉదయించడం శుభ సంకేతం. జల సంబంధమైన బృహస్పతి మరియు బుధగ్రహాలు లగ్నంలో ఉండడం వలన కూడా ఈ సంవత్సరం వర్షాభావ పరిస్థితులకు ఒక శుభ సంకేతంగా చెప్పవచ్చు. అందువల్ల ఆరుద్ర ప్రవేశం ఋతుపవనాల జాతకంలో గ్రహస్థితి ప్రకారం తొంభై ఐదు శాతం కంటే తక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే మొత్తం దేశానికి సాధారణ వర్షపాతం కంటే తక్కువగానే ఉంటుంది. వాతావరణ శాఖ ఈ సంవత్సరం సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం అంటే వన్ నాట్ సిక్స్ పర్సెంట్ వర్షపాతం ఉంటుందని అంచనా వేసినప్పటికీ మేధిని జ్యోతిష్య నియమాల ప్రకారం ఈ సంవత్సరం జూన్ నుండి సెప్టెంబర్ వరకు వర్షపాతం నైంటీ పర్సెంట్ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ మధ్య ఉండవ ఉంటుంది. ఇది సాధారణం కంటే తక్కువ అని చెప్పచ్చు. జూన్ పదిహేను నుండి సూర్యుడు మిథున రాశిలోనికి ప్రవేశించిన తరువాత పశ్చిమ భారతదేశంలోని ముంబైలో మరియు తూర్పున బెంగాల్లో నిలిచిపోయిన ఋతుపవనాలు తిరిగి మళ్ళా వేగం పుంజుకునే అవకాశం ఉంటాయి. జూన్ పదిహేను తర్వాత మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ మరియు బీహార్లో మంచి వర్షాలు కురిసే అవకాశం ఉంది. జూన్ పదిహేను మరియు జూలై పదిహేను మధ్య ఆంధ్రప్రదేశ్ మరియు ఒడిస్సాలో సముద్రంలో తుఫాను ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. జూలై నెలలో ఉత్తరాఖండ్ మరియు హిమాచల్ ప్రదేశ్లలో మేఘావృత సంఘటనలు సంభవించవచ్చు. జూలై ఇరవై ఎనిమిది వరకు కుజుడు సింహరాశిలో ఉండే వరకు సౌరాష్ట్ర మరియు మరాఠావాడ ప్రాంతాల్లో తక్కువ వర్షపాతం ఉంటుంది. జూలై ఇరవై ఎనిమిది మరియు సెప్టెంబర్ పదమూడు మధ్య కుజుడు కన్యారాశిలో సంచరించే వరకు దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా కర్ణాటకలో సాధారణ వర్షపాతం ఉంటుంది. జూన్ ఇరవై ఏడున పుష్యమి నక్షత్రంలో చంద్రుడు బుధునితో చేరిన తరువాత తూర్పు ఉత్తరప్రదేశ్ మరియు మధ్య భారతదేశంలో మంచి వర్షపాతం ఉంటుంది. జూలై రెండు చంద్రుడు హస్తా నక్షత్రంలో ప్రవేశించిన తరువాత ఢిల్లీ, ఎన్సీఆర్లో కొన్ని ప్రదేశాల్లో వర్షాలు విస్తారంగా కురుస్తాయి. జూలై ఐదున చంద్రుడు స్వాతి నక్షత్రంలో ఉన్నప్పుడు మరియు జూలై ఏడున చంద్రుడు అనురాధ నక్షత్రంలో ఉన్నప్పుడు ఢిల్లీ, పంజాబ్ మరియు హర్యానాల్లో మంచి వర్షాలు కురుస్తాయి. జూలై పదహారున చంద్రుడు పూర్వాషాఢలోకి ప్రవేశించిన సమయం నుంచి జూలై పన్నెండు శ్రవణ నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు మరియు రాజస్థాన్, ఢిల్లీ, పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, మధ్య భారతదేశంలో భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
జూలై పదహారున సూర్యుడు కర్కాటక రాశిలోనికి ప్రవేశించిన తరువాత దేశంలో చాలా ప్రాంతంలో ఋతుపవనాలు భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి అని మేధిని జ్యోతిష్యం హండ్రెడ్ పర్సెంట్ ఫలితాన్ని ఇస్తుంది. జ్యోతిష్య నియమాల ప్రకారం గురువు అతిచార మరియు శని తిరోగమనంలో ఉంటే అసాధారణమైన వర్షపాతం సంభవిస్తుంది. ఈ సంవత్సరం వర్షాకాలంలో గురుడు వేగంగా సంచరిస్తున్నాడు. జూలై పదమూడు నుండి సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు శని తిరోగమన స్థితిలో ఉంటాడు. గురువు మరియు శని యొక్క ఈ అశుభ సంచారం కారణంగా జూలై పదిహేను నుండి జూలై ముప్పై వరకు హిమాచల్ ప్రదేశ్లో ఈశాన్యం నుండి ఉత్తరాఖండ్లో కొన్ని ప్రదేశాలు మేఘావృతమై కొండ చర్యలు విరిగిపడడం వలన ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుంది. ఆగస్ట్ మరియు సెప్టెంబర్లో దక్షిణ భారతదేశంలో సాధారణం కంటే తక్కువ వర్షపాతం నమోదవుతుంది. మొత్తం వర్షాకాలంలో జూన్ మరియు సెప్టెంబర్ మధ్య ninety to ninety five percent మాత్రమే వర్షపాతం ఉంటుంది అని మేధిని జ్యోతిష్య శాస్త్రం యొక్క అంచనాలు హండ్రెడ్ పర్సెంట్ నిజము కాబోతున్నాయి. కాబట్టి ఈ డేట్స్ని, ఈ ప్రాంతాలు మీరు చూసుకొని ఈ సంఘటనలు జరిగిన తర్వాత మీ అమూల్యమైనటువంటి అంశాలని కామెంట్ రూపంలో అందించే ప్రయత్నం చేయండి. సో మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తుంది Samskruthi TV.